సూర్యాపేట జిల్లా తిరుమలగిరి సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాజీ మంత్రి జగదీష్ రెడ్డిపై చేసిన వ్యాఖ్యలపై విరుచుకుపడిన మాజీ ఎంపీ బడుగుల లింగయ్య యాదవ్, నీ రాజకీయ జీవితం ఏందో జగదీష్ రెడ్డి రాజకీయ జీవితం ఏందో ప్రజలందరికీ తెలుసునని, ఓటుకు నోటు కేసులో అడ్డంగా దొరికి జైలు పాలైన దొంగవు నువ్వు అని, నికాసైన రాజకీయంను నమ్ముకొని ప్రజా జీవితంలో ఉండి పద్నాలుగు సంవత్సరాలు KCR కి ఉద్యమ నాయకుడిగా తోడుండి పేదల పక్షాన పోరాడిన వ్యక్తి జగదీష్ రెడ్డినని, ఉమ్మడి నల్గొండ జిల్లాని ఫ్లోరైడ్ రహిత జిల్లాగా మార్చిన ఘనత జగదీష్ రెడ్డికి దక్కుతుందని, జిల్లాకి వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి అభివృద్ధి చేసిన నిజమైన ప్రజా నాయకుడు జగదీష్ రెడ్డి అని తెలిపారు.
మొన్న పద్నాలుగో తారీఖు నాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి రేవంత్ రెడ్డి గారు సూర్యాపేట జిల్లాకు వచ్చి రేషన్ కార్డుల పంపిణీ పేరు మీద వచ్చిన వాడు పంపిణీ చేసుకుని పోకుండా ప్రభుత్వ కార్యక్రమంలో అడ్డగోలుగా నీతి మాలిన రాజకీయాలు మాట్లాడినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి. ఇలా రేవంత్ రెడ్డికి సిగ్గుండాలి. నీ రాజకీయ జీవితం ఏంది, జగదీష్ రెడ్డి రాజకీయ జీవితం ఏందో అందరికీ తెలుసు. ఓటుకు నోటు కేసులో అడ్డంగా దొరికి జైలు పాలైన దొంగ నువ్వు. నికాసైన రాజకీయాన్ని నమ్ముకొని ప్రజా జీవితంలో ఉండి పద్నాలుగు ఏళ్ళు KCR కి ఉద్యమ నాయకుడిగా ఉండి ప్రజా సమస్యల్లో ఉండి పేదల పక్షాన పోరాడిన నాయకుడు జగదీష్ రెడ్డి. అటువంటిది నువ్వు జగదీష్ రెడ్డి గారి మీద నిందారోపణలు చేయటం చాలా బాధాకరం. ఎందుకంటే నువ్వు మాట్లాడిన మాటల్లో ఒక్కటి వాస్తవం లేదు. గోదావరి జలాల విషయంలో ఈ సూర్యాపేట జిల్లాలో తుంగతుర్తి, సూర్యాపేట కొంత కోదాడకు రెండున్నర లక్షల ఎకరాలకు గత ఐదు సంవత్సరాలుగా రెండు కార్లు నీళ్లు ఇవ్వటమే కాదు, చెరువులను నింపి పంటలు పండించి పంట పంటకు గిట్టుబాటు ధర ఇప్పించిన చరిత్ర KCR the, Jagadish Reddy, BRS party. కానీ మీరు వచ్చిన ఈ రెండేళ్ల కాలంలో రెండు ఈ యొక్క ఏడాదిన్నర రెండు సంవత్సరాలుగా కాళేశ్వరం పేరు మీద కాళేశ్వరం నీళ్లే ఇన్నాళ్ళు వచ్చినాయి, ఇప్పుడు ఇంకా వస్తే KCR ను మళ్ళా గుర్తు చేసుకుంటారని చెప్పి ఆ కాళేశ్వరం కూలిపోయింది అనేటువంటి తప్పుడు సాకుతోటి ఈ యొక్క రెండున్నర లక్షల ఎకరాలకు నీళ్లు ఇవ్వని దుర్మార్గులు మీరు కాంగ్రెస్ నాయకులను మీకు మనవి చేస్తారు. ముఖ్యంగా ఏం జరిగిందే, గత డెబ్బై సంవత్సరాల కాంగ్రెస్ చరిత్రలో మీ కాంగ్రెస్ నాయకులు హత్య రాజకీయాలు ప్రోత్సహించారు. ఆ తుంగతుర్తి నియోజకవర్గంలో ఏ గ్రామానికి పోయినా వాళ్ళ స్తూపాలు ఉన్నాయి, కమ్యూనిస్టు నాయకుల స్తూపాలు, కాంగ్రెస్ నాయకుల స్తూపాలు. మీ దొంగ రాజకీయాలు చూసి వాళ్ళ ఆత్మలు క్షోభిస్తున్నాయి ఇప్పటికీ. ఇటువంటి దుర్మార్గుల కోసమా మేము పోరాడి మరణించిందని, హత్యలకు గురయ్యామని చెప్పి బాధపడే విధంగా ఉంది. కాంగ్రెస్ రాజకీయాలు మొత్తం అభివృద్ధి నిరోధకులుగా ఉన్నారు. హత్య రాజకీయాలు ప్రోత్సహించింది, పేదవాళ్ళు దోసుక తిన్నారు, అవినీతిమైనటువంటి పరిపాలన ఇచ్చింది కాంగ్రెస్. రెండు వేల పద్నాలుగు ముందు ఏం జరిగిందో మళ్ళా ఇప్పుడు ఈ రెండేళ్లలో కూడా అదే విధంగా కాంగ్రెస్ పార్టీ మళ్ళా చేస్తుంది. ఏం చేసింది జగదీష్ రెడ్డి అంటే సిగ్గుండాలి మీరు మాట్లాడుతారు. ఇవాళ తుంగతుర్తి, సూర్యాపేట నియోజకవర్గాలతో పాటు ఉమ్మడి నల్గొండ జిల్లాకు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి గతంలో ఏ మంత్రి ఏ పార్టీ నాయకులు చేయని విధంగా జగదీష్ రెడ్డి నాయకత్వంలో ఈ యొక్క జిల్లా అభివృద్ధి చెందింది. సాగునీరు కానీ, త్రాగునీరు కానీ, కరెంటు కానీ, మౌలికమైన సమస్యలు అన్ని కూడా KCR నాయకత్వంలో జగదీష్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ జిల్లాలో అభివృద్ధి జరిగింది. అటువంటి వ్యక్తిని పట్టుకొని మీ పరిహాసమైనటువంటి మాటలు, మీ పదవికి వన్నె తెచ్చే విధంగా మాట్లాడాలి తప్ప పదవి యొక్క పదవిని దిగజార్చే విధంగా మాట్లాడిన రేవంత్ రెడ్డి గారు, మీరు మీ కాంగ్రెస్ నాయకులు గుర్తుంచుకోవాలి. మనిషి ఇంత పొడుగుండా, ఇంతలా ఉండా, ఇట్లుండు అట్లుండు, అది అవసరమానండి? ఈ ఆ మనిషి చేసిన అభివృద్ధి ఏంది, అతని చరిత్ర ఏంది, అతని నీతి నిజాయితీ ఏందని చూడాలి. మీ మాదిరి నల్గొండ జిల్లాలో ఒక్కొక్కడు ఇంతెత్తి ఇంతలా పెరిగింది. నల్గొండ జిల్లా సొమ్మంతా దోసుకొని ఓ జానారెడ్డో, ఉత్తమ్ కుమార్ రెడ్డో, లేకపోతే వెంకటరెడ్డో మొత్తం కుటుంబ పాలన చేసి భర్త భార్యలు ఎమ్మెల్యేలు, అన్నదమ్ములు ఎమ్మెల్యేలు, తండ్రికి ఇద్దరు కొడుకులు ఎమ్మెల్యేలు, ఎంపీలు, కుటుంబ పాలన చేసి ఈ జిల్లాను దోసుకతిన్నది కాంగ్రెస్ పార్టీ తప్ప జగదీష్ రెడ్డి కాదు. టిఆర్ఎస్ పార్టీ ఏ ఎమ్మెల్యేలు.